పెళ్ళైతే వందేళ్లు హ్యాపీగా ఉంటారని పంతులు గారు చెప్పారు. చిన్నప్పుడే వాళ్ళ పెళ్లి గురించి రమేష్ తో మాట్లాడాను. అదే కనుక నేను బ్రతికి ఉంటే వాడి దగ్గరకెళ్ళి కూర్చుని, ఒరే రమేషు.
ఉమ్.
ఆ అత్త, ఏంటత్తా?
వీడి నిద్రలో మాట్లాడుతున్నాడేంటి? ఏంట్రా రమేషు?
ఇన్నాళ్ళ కల్లోకి వచ్చావత్తా?
కళ్ళోకొచ్చానా?
మరే కాఫీ టీ ఏమన్నా పుచ్చుకుంటావా అత్తా?
ఈడంటే ఏదో మర్యాదలు, ఈడును కల్లో కొత్త ఇంటికి వచ్చినంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
ఒరే రమేషు, నీ కూతుర్ని నా మనవడికిచ్చి పెళ్లి చేయాలరా.
నువ్వు అడిగితే నేను కాదనగలనా అత్తా? కానీ అత్తా, ఆడచ్చం మావయ్యలాగా బోకులా తయారయ్యాడు అత్త.
ఏంట్రా?
ఓయ్ ఎదవఖానా, నన్ను మధ్యలోకి లాగుతావేంట్రా?
మావయ్య పక్కనే ఉన్నట్టున్నాడు, ఫీల్ అవద్దని చెప్పత్తా.
బార్ని.
ఆయన మాట వదిలేరా. ఒరే రమేషు, ప్లీజ్ రా, నీ కూతుర్ని నా మనవడికిచ్చి పెళ్లి చేయరా.
నీకు తెలుసు కదా అత్త, చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పుని. ఇప్పుడు అది ఎక్కువైపోయి కొప్పు కొప్పు పట్టుకుని కొట్టుకునేదాకా వచ్చారు.